ఇక జగన్ బొమ్మతో కోట్లు వృధా, పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో ఆరోగ్యశ్రీ కార్డులంట, మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో ఆర్బీఎస్కే బుక్లెట్లు, అన్నింటిపైన జగన్ ఫోటోలు. ఎన్నికల రెండు నెలల ముందు ముద్రణ, మళ్ళీ జగన్ ప్రభుత్వమే వస్తుందని కొందరు అధికారులు అత్యుత్సాహం చూపిరంట. ఇప్పుడు ఆ కార్డులు ఏం చేయాలో అర్థమైతే అర్థం కాని పరిస్థితి. టైటిలింగ్ యాక్ట్ మంచిదే మంచిదేనంట, రాజ్యసభలో బలం ఉంది, అక్కడ చూసుకుందాం, తగ్గింది పది శాతం ఓట్లే, అంశాల వారీగా కేంద్రానికి మద్దతు అని చెప్పేసి వైసీపీ ఎంపీలతో జగన్ అంటా ఉన్నాడు. ఇక జగన్ బొమ్మతో కోట్లు వృధా, పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో ఆరోగ్యశ్రీ కార్డులంట, మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో ఆర్బీఎస్కే బుక్లెట్లు, అన్నింటిపైన జగన్ ఫోటోలు. ఎన్నికల రెండు నెలల ముందు ముద్రణ, మళ్ళీ జగన్ ప్రభుత్వమే వస్తుందని కొందరు అధికారులు అత్యుత్సాహం చూపిరంట. ఇప్పుడు ఆ కార్డులు ఏం చేయాలో అర్థమైతే అర్థం కాని పరిస్థితి. టైటిలింగ్ యాక్ట్ మంచిదే మంచిదేనంట, రాజ్యసభలో బలం ఉంది, అక్కడ చూసుకుందాం, తగ్గింది పది శాతం ఓట్లే, అంశాల వారీగా కేంద్రానికి మద్దతు అని చెప్పేసి వైసీపీ ఎంపీలతో జగన్ అంటా ఉన్నాడు.